తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు సూర్యప్రకాష్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వివిధ క్యాడర్లలో ఉన్న పదవులని మాకు ఇవ్వడం జరిగింది. అందరూ ఏమనుకున్నారంటే ఫస్ట్ డోన్ మండలము ఎక్కువ శాతం బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు. దశరథ రామిరెడ్డి ఓసీ కదా, ఓసీకి ఇస్తా ఎట్లిస్తే అని చాలా చర్చ జరిగింది. కాకపోతే ఉన్న విషయం, నాలో ఉన్న విషయం చెప్తాను చూడండి. ఫస్ట్ నేను ఇండియన్ని, నేను భారతీయుని, నేను భారతీయుని. ఈ రెడ్డి, చౌదరి, గౌడు ఇవన్నీ కులాల టైటిల్ మాత్రమే. మనం మనుషులం, గుణం ప్రధానం. నేను గుణంతో పనిచేస్తా. తెలుగుదేశం పార్టీకి ఎక్కడే కానీ నష్టం వాటిల్లకుండా సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆయన అడుగుజాడల్లో నడిచి పార్టీ ప్రతిష్టను పెంచడానికే అనునిత్యం రేయి పగలు కృషి చేస్తా తప్ప ఎక్కడ కానీ పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ఎక్కడ కానీ మిస్బిహేవియర్ కానీ మోసం కానీ చేయనని మీ అందరి ఎదురుగా మరొకసారి మా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.